Audio Jungle.
Praja TV Telugu news కి స్వాగతం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు, వర్ధిల్లాలి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ ఆశయాలు, వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ ఆశయాలు, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మరి డెబ్బై ఐదు సంవత్సరాలు రాజ్యాంగాన్ని అందించిన రోజు, రాజ్యాంగాన్ని సమర్పించిన రోజు కాబట్టి మరి ఈరోజు పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేశాడు కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కులాలు, అన్ని మతాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, ఆల్ రాజకీయ పార్టీలు వచ్చి ఈరోజు మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని మరి ఈరోజు స్మరించడం జరుగుతుంది. అందులో భాగంగా ఎంఆర్పిఎస్, అదేవిధంగా సిపిఐ పార్టీ, మరి Bahujan Samaj party, auto workers union, మరి అదే విధంగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మరి విచ్చేశారు. మరి ఈ కార్యక్రమాన్ని భాగంగా ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు ప్రసాద్ గారు మాట్లాడతారు.
మరి ఈరోజు మన భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పురస్కరించుకొని మరి భారత రాజ్యాంగము ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అనుకూలంగా అందరికీ కూడా సమాన హక్కులను కల్పించే విధంగా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని నిర్మూలన చేసినటువంటి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరొక్కసారి స్మరించుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా మళ్ళీ తన తన వంతు కృషిగా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రచించి మరి ఇంతటి గొప్పటి పుస్తకాన్ని మనకు అందించినటువంటి, రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరొకసారి స్మరించుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
జోహార్ సార్
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయ్యా.
సాంఘిక విప్లవమూర్తికి జోహారయా, జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయా.
జై గౌతమ బుద్ధుని మార్గం వీడనంటివి, సాటి మనిషి విలువలను చాటి చెబితివి, నీవు చాటి చెబితివి.
గౌతమ బుద్ధుని మార్గము వీడనంటివి, సాటి మనిషి విలువలను సాటి చెప్పితివి, నీవు సాటి చెప్పితివి.
ప్రకృతిలో ప్రాణులన్నీ సమము అంటివి,
ప్రకృతిలో ప్రాణులన్నీ సమము అంటివి,
దళిత జాతినే నీవు దండు కడితివి.
నీవు దండు గడితివి. జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయా.
గౌతమ బుద్ధుని మార్గం వీడనంటివి, సాటి మనిషి విలువలను చాటి చెబితివి, నీవు చాటి చెబితివి.
గౌతమ బుద్ధుని మార్గము వీడనంటివి, సాటి మనిషి విలువలను సాటి చెబితివి, నీవు సాటి చెబితివి.
ప్రకృతిలో ప్రాణులన్నీ సమము అంటివి,
ప్రకృతిలో ప్రాణులన్నీ సమము అంటివి,
దళిత జాతి
ఇకై నీవు దండు నీవు పదిలమైతివి. జోహార్ అంబేద్కరా, జోహార్ అంబేద్కరా, దళిత జాతి ముక్తి నేత జోహారయా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయా, సాంఘిక విప్లవమూర్తికి జోహారయా.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు.
సమర్పిస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు మరి అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తూట్లుపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ భారత భారత రాజ్యాంగంని కరెక్ట్గా అమలు చేస్తే ఈ భారతదేశమే సస్యశ్యామలగా ఉంటుందని చెప్పేసి అప్పట్లోనే డాక్టర్ అంబేద్కర్ గారు మరి ఈ విధమైనటువంటి మనకి రాజ్యాంగాన్ని కల్పించినారు. మరి అలాంటి రాజ్యాంగాన్ని ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు పూర్తిగా విస్మరించి దాన్ని తుంగలో తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇప్పటికైనా ఈ భారత రాజ్యాంగాన్ని మనమంతా కలిసి కాపాడుకోవాలా. కాపాడుకుంటేనే మనకి భారత రాజ్యాంగం అమలవుతాయి, అవి తప్ప వేరేటివి కాదని చెప్పేసి మరి ఇక్కడ వచ్చేసినటువంటి సిపిఐ నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు, అలాగే మాల మహానాడు సంఘ నాయకులు వీరందరికీ కూడా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, అంబేద్కర్ ఆలోచన విధానాలు, అంబేద్కర్ ఆలోచన విధానాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తా ఉంది భారత రాజ్యాంగాన్ని భారత పార్లమెంటుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అప్పగించి, ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల స్థితిగతులు ఏమైనా మారినాయా అంటే ఏ విధంగా మారలేదు. ఎక్కడేసిన గొంగళి ఎక్కడిగానే అక్కడే అన్నట్లుగా ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని ఎవరైతే బాగా అర్థం చేసుకున్నారో వాళ్ళ స్వలాభం కోసమే ఇంప్లిమెంట్ చేసుకుంటారని కానీ అణగారిన వర్గాల కోసం ఈ దేశంలో రాజ్యాంగం అమలు చేయబడడం లేదని చెప్పి తెలియజేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. బహుజన్ సమాజ్ పార్టీ ఏం చెప్తుంది? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ భారత రాజ్యాంగాన్ని ప్రతిరోజు ప్రతిరోజు చదవండి. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఏ ఆర్టికల్స్ మన కోసం బా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినారో వాటిని క్షుణ్ణంగా అర్థం చేసుకుని భవిష్యత్తులో భవిష్యత్ కార్యక్రమాలు నిర్ణయించుకోమని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తెలియజేస్తా ఉంది. ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు గద్దల నాగభూషణం గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మిత్రులారా, జై భీమ్ అందరికీ. భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పార్లమెంటుకు అప్పచెప్పి ఈ రోజుకి డెబ్బై ఐదు సంవత్సరాలైంది. ఈ సందర్భంగా ఈరోజు దేశం మొత్తం పండుగ జరుపుకుంటా ఉంది. అయితే పండుగ వాతావరణం కనపడతా ఉంది, కానీ నిజంగా భారత రాజ్యాంగం అమలు అవుతా ఉందంటే అమలు కావటం లేదు. భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ఏమైతే ఆశించినాడో అది ఏ ఒక్కటి కూడా ఈరోజు ఇంప్లిమెంట్ కావటం లేదు. ఇంప్లిమెంట్ కావటం లేదంటే ఏమి అమలు కావటం లేదు. అమలు కావటం లేదు అంటే ప్రజలకు అందుబాటులోకి రావటం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో దేశంలోని పౌరులందరూ సమానం అని చెప్పి ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం చెప్పినాడు. అయితే ఈరోజు కులాల పేరుతో, మతాల పేరుతో వివక్షలు చూపిస్తూ ఉన్నారు. తక్కువ కులమని, ఎక్కువ కులమని. ఈ రోజుకి గ్రామీణ ప్రాంతాల్లో అనేక మంది హోటల్లో పోయి స్వేచ్ఛగా టీ కూడా తాగలేకపోతా ఉన్నారు. అలాగే అంటరానితనం నేరం అని చెప్పి ఆర్టికల్ పదిహేడులో చెప్పినాడు. కానీ ఈరోజు అంటరానితనం ప్రతి ఊర్లో కొనసాగుతూ ఉంది. ఏ దేవాలయంలో కూడా ఎస్సీ ఎస్టీలని దేవాలయంలోకి రానివ్వటం లేదు, కనీసం మంచినీరు ముట్టుకోవడం లేదు, బహిరంగ ప్రదేశాలైన అరుగుల మీద సరిగా కూర్చొనివ్వటం లేదు ఎస్సీ ఎస్టీలను. మరి ఈ రకమైనటువంటి స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము ఉండాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఆర్టికల్స్ వరకు మనకు పొందుపరిస్తే ఈరోజు స్వేచ్ఛ లేదు, సమానత్వం లేదు, సౌభ్రాతృత్వం లేదు, అంతా కూడా ఏకపక్షంగా ఈరోజు నిర్ణయాలు కొనసాగుతూ ఉన్నాయి. దీనికి అంతటికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే చెప్పినాడు, ఈ భారత రాజ్యాంగం చాలా మంచిది, దీన్ని మంచి వాళ్ళు పరిపాలిస్తే, మంచి వాళ్ళు అమలు చేస్తే మంచిగా ఉంటుంది, చెడ్డవాళ్ళు దీన్ని అమలు చేస్తే చెడ్డగానే కనపడుతుందని ఆ రోజే చెప్పినాడు. కాబట్టి ఈరోజు మన పరిపాలిస్తున్నటువంటి పరిపాలకులు సరైన వ్యక్తులు కాదు. వీళ్ళు కేవలం మతాన్ని బూచిగా చూపించి కులాలని రెచ్చగొట్టి ఒకరి మధ్య ఒకరి మధ్య వైషమ్యాలు పెట్టి విడగొట్టి ఓట్ల కోసం తమ పబ్బం గడుపుకుంటూ రాజ్యాంగాన్ని అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ రాజ్యాంగంలో సంపద అందరికీ సమానంగా పంచబడాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశిస్తే ఈరోజు సంపద అయినటువంటి రైల్వేలని, జాతీయ రహదారుల్ని, ఫోర్టుల్ని, విమానాశ్రయాల్ని అన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తూ ఉంది, అమ్మేస్తూ ఉంది. అలాగే అనేక సంస్థల్ని ప్రైవేటీకరణ చేయడం వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు దక్కాల్సిన రిజర్వేషన్స్ దక్కకోకుండా ఈరోజు అనేక అవస్థలు పడుతూ ఉన్నారు ఈ యొక్క ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బహుజన ప్రజలు. కాబట్టి బహుజనులైన మనం అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈ ప్రభుత్వాలని పడగొట్టి మనం అధికారంలోకి వస్తే తప్ప రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేస్తాం. రాజ్యాంగం ప్రకారం సంపద అందరికీ సమానంగా దక్కుతుంది. భూములు, ఉద్యోగాలు, విద్య, వైద్యము పేద ప్రజలకు దక్కాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎలాగైతే ఆశించినాడో అది అమలు కావాలంటే బహుజనులు మాత్రమే రాజ్యాధికారానికి రావాలి. బహుజనులు మాత్రమే ఎమ్మెల్యేలు, ఎంపీలు అయితేనే, బహుజనులు మాత్రం ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అయితే న్యాయం జరుగుతుంది. ఆ వైపుగా జరగాలంటే మనం కులాలని, మతాలని, ప్రాంతీయ విభేదాలని విడిపెట్టి మనం అందరం ఐక్యంగా ప్రయత్నం చేసి మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చిన ఓటు హక్కుని కరెక్ట్గా సద్వినియోగం చేసుకొని మనం పాలకులైతే తప్ప భారత రాజ్యాంగం అమలు కాదు. భారత రాజ్యాంగం అమలు కావాలంటే మనమందరం పాలకులుగా మారాలి. ఆ వైపుగా మీరందరూ ప్రయాణం చేస్తారని చెప్పి రాజ్యాంగాన్ని కాపాడడానికి మీ వంతు కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. జై భీమ్, జై భారత్.
జై భీమ్.
సార్ మీరు సార్, మీరు.
రండి, రెండు మాటలు మాట్లాడుతున్నాండి.
ఏమొచ్చి మీరు మాట్లాడండి.
మీరు గెస్ట్ మాట్లాడే వాళ్ళు వచ్చినట్టు రెండు మాటలు, రెండు మాటలు.
ఎస్సీ కావాల్సిన రెండు మాటలు.
అందరికీ జై భీమ్. ఈరోజు మన పెద్దలైనటువంటి
విజయ్.
విజయ్ గారు, తర్వాత నాగభూషణ్ గారు చెప్పిన విధంగా ఈరోజు పార్లమెంటుకి మన మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని పార్లమెంటుకు అప్పచెప్పడం జరిగింది. ఈ రోజుకి డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగింది. ఈరోజు పార్లమెంట్ని వాయిదా వేసుకుని కే మామూలుగా పండుగ వాతావరణం చేసుకోవాలని చెప్పిన ఉద్దేశంతో మామూలుగా ఆ విధంగా చేసినారు. అది అంతవరకు చాలా బాగుంది. కానీ అన్న చెప్పిన విధంగా ఏ మామూలుగా మనకు అందాల్సినటువంటి ఫలాలు మనకు అందడం లేదు. కేవలము ఒక్క బ్రాహ్మణులు మాత్రమే నూటికి ఎనభై నాలుగు పర్సెంట్ ఉద్యోగాల్లోన, విద్య వైద్య ఉద్యోగాల్లోన హయ్యర్ అథారిటీస్, ఐఏఎస్, ఐపీఎస్ అన్నీ వాళ్ళే అనుభవిస్తున్నారు తప్ప ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ఏ ఒక్కరు మామూలుగా లబ్ధి పొందడం. కేవలము ఎనభై పర్సెంట్ ఉన్నటువంటి మన బహుజనులు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కేవలము మామూలుగా పదహారు పర్సెంట్ మాత్రమే ఉండరు. అవి డేటా కరెక్ట్ లెక్కలన్నీ మామూలుగా ఉంటే అవి కేవలం ఒక బ్రాహ్మణులు మాత్రమే అనుభవిస్తున్నారని చెప్పని ఈ మూలంగా తెలియజేస్తున్నాం. అన్న చెప్పిన విధంగా మనకి ప్రతి ఒక్కటి విశాఖ అయితేనేమి, రైల్వే అయితేనేమి, విమానాలు అయితేనేమి, పోర్ట్లు అయితేనేమి ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణ చేస్తారు. ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల మనం అనుభవించాల్సినటువంటి రాజ్యాంగం రాజ్యాంగం కల్పించినటువంటి మన హక్కులను మామూలుగా అనుభవించలేకపోతాం. ఎందుకని చెప్పంటే ప్రైవేటు వ్యక్తులు వాళ్ళకి ఇష్టం వచ్చే ఏమైనా వ్యక్తులని పెట్టుకుంటారు తప్ప మామూలుగా రిజర్వేషన్ పాటించరు. కాబట్టి అన్న చెప్పిన విధంగా మన దళితులతో దళితులతో అంతా బహుజనులందరూ మామూలుగా సమాఖ్యంగా ఉంటే మనం సాధించినట్టు ఏం లేదు. కాబట్టి మనందరం మామూలుగా సమైక్యంగా ఉండి మన బహుజన పాలన వచ్చే విధంగా ప్రయత్నం చేస్తే.
రాసినారు మన అంబేద్కర్. హిందువులకి ఒక రామాయణం కానీ, ముస్లిమ్స్లకి పురాణ, క్రిస్టియన్స్లకి ఒక బైబిల్, ఇవన్నీ కలిపి భారతదేశంలో స్వేచ్ఛంగా అందరూ బతకాలని రాసినది ఏకైక గ్రంథం ఏదంటే ఒక రాజ్యాంగం బుక్. దీన్ని ప్రతి ఒక్కరూ చదివి ఈ రాజ్యాంగంలో ఏం హక్కులు ఉన్నాయి దాన్ని తెలుసుకుంటే ప్రతి ఒక్క పౌరుడు ముందుకొచ్చి అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి అంటున్నాము. ఆయన కోసం మనం ఏమైనా చేసినామనేది ప్రతి ఒక్క మైండ్లో ఖచ్చితంగా వెలగాలి. ఎప్పుడైతే మనము అంబేద్కర్ ఆశయాలని తెలుసుకొని ఆయన కోసం మనమైతే ముందుకొచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడే ఆయన ఆశ నెరవేరుతుంది. దానికోసం ప్రతి ఒక్కరూ దీన్ని పరిగణలోకి తీసుకొని ఈ కర్తవ్యాన్ని ఇంకా ముందుకు తీసుకొని పోయి అందరూ ఇక్కడ వచ్చిన సభ్యులందరిలో కానీ ఒకటే తెలుసుకోవాలా, అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి అంటున్నాం, కానీ ఆయన కోసం ఏ రోజు చేయడం లేదు. ఆయన ఆశయాలు వర్ధిల్లాలంటే ఆయన ఒకటే ఆశపడినాడు, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ రాజ్యాంగ అధికారం కోసం ప్రయత్నం చేయాలని. దాన్ని తెలుసుకునే రోజే నిజమైన అంబేద్కర్ ఆశయాలనే నెరవేరుతాయి. దీన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరు ముందుకు రావాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.